హాయ్ అండి అందరికీ. ఈరోజు మీ ముందుకి రెండు నిమిషాల లోపు కథ ధనం మూలం ఇదం జగత్ అన్న కథ మీ ముందుంచాను. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బయటకు వెళ్తున్న కిరణ్ని ఆపి, ఎక్కడికి వెళ్తున్నావురా, నీతో ఈరోజు నేను మాట్లాడాలి అన్నారు వెంకటేశ్వరరావు. నా ఫ్రెండ్ అనిల్ మ్యారేజ్ డాడీ, అక్కడికే వెళ్తున్నాను. వాడు ఒకటే గొడవ, మార్నింగే వచ్చేయమన్నాడు అని కిరణ్ అనేలోగా, వాడి పెళ్ళికి వెళ్తున్నావా అన్నట్లు వాడి ఫ్రెండ్షిప్ కట్ చేసుకోమన్నాను కదా, ఇంకా కంటిన్యూ అవుతుందన్నమాట అన్నాడు కోపంగా. డాడీ అన్నాడు బాధగా. ఏంట్రా వాడి స్టేటస్ ఏంటి, నీ స్టేటస్ ఏంటి, వాడితో ఫ్రెండ్షిప్ ఏంటి అన్నాడు. అమ్మ ప్రేమకి స్నేహ బంధానికి విలువ కడుతున్నావా డాడీ అని అన్నాడు. చాలే పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు, నీకు గుడ్ న్యూస్, నా ఫ్రెండు తన కూతురు ప్రియాని నీకు ఇవ్వాలని ఒకటే ఆశపడుతున్నాడు అని తండ్రి అనగానే, మొన్న మన ఇంటికి ఫంక్షన్లో పాడింది చూడు డాడీ, అమ్మాయి అంటే నాకు ఇష్టం అన్నాడు. ఏంటి కిరణ్, ఆ అమ్మాయిని మన ఇంటికి ఫంక్షన్కి పాడడానికి వచ్చిన అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నావా? నీకు మతిగాని పోయిందా? ఫంక్షన్లో పాడే అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? మన ప్రెస్టేజ్ ఏం కాను అన్నాడు కోపంగా తండ్రి వెంకటేశ్వరరావు. నాన్నగారు, అమ్మాయి ఫంక్షన్లో పాడుతుందే కానీ చాలా మంచి అమ్మాయి అని మా ఫ్రెండ్స్ చెప్పారు. ఫ్రెండ్స్ ఉంటున్న కాలనీలోనే అమ్మాయి ఉంటుంది, ఇంతగా నాకు ఏం కావాలి నాన్నగారు అన్నాడు. చాలే నోరు మూసుకో, ఫ్రెండ్ డాటర్ అని నీకు ఇస్తామని వెంట పడుతున్నాడు. అమ్మాయికి పాతి కోట్ల దాకా ఇస్తాడట, అంతేకాదు ఏది కావాలంటే అది ఇస్తానంటున్నాడు. ఇలాంటి సంబంధం చేసుకోవాలి తండ్రి అనగానే, నాన్నగారు అమ్మాయి మొన్నటి వరకు వేరే అబ్బాయితో డేటింగ్లో ఉంది, ఈ మధ్యనే బ్రేకప్ అయింది, అటువంటి అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలా అన్నాడు. పకాలను నవ్వాడు. బ్రేకప్పా? బ్రేకప్పే కదా, అవన్నీ ఈ రోజుల్లో ఎవరూ పట్టించుకోరు. మన స్టేటస్కి ఈక్వల్ స్టేటస్ అమ్మాయి తండ్రిది. అంతేకాదు కోట్లు కోట్లు కట్నం ఇస్తానంటున్నాడు, ఇంతకన్నా మ్యారేజ్కి ఏం కావాలి అన్నాడు కోపంగా. చప్పున తండ్రి ముఖంలోకి చూసి ఏం మాట్లాడకుండా అడుగులు వేశాడు. నడుస్తున్న కిరణ్లో ఎన్నో ఆలోచనలు. ఇటువంటి వాళ్ళ కోసమే కాబోలు అన్నారు. ధనం మూలం ఇదం జగత్ అని. తను చెయ్యాలనుకున్నది చెప్పడు, చేసి తీరుతాడు. ఆవేశంగా వెళ్ళి కారులో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు.